అందరికీ నమస్తే అండి. కారుమూరి వెంకటరెడ్డి అరెస్ట్కి సంబంధించి చాలామందికి చాలా అనుమానాలు ఉన్నాయండి. కొంతమంది వైసీపీ నాయకులు కావచ్చు, లేదంటే కారుమూరి వెంకటరెడ్డి కుటుంబ సభ్యులు కావచ్చు, మా ఆయన్ని అన్యాయంగా అరెస్ట్ చేశారు, మా ఆయన సుతపోస అమాయకుడు, ప్రభుత్వాన్ని ప్రశ్నించాడు కాబట్టి అరెస్ట్ చేశారని చెప్పేసి అని కారుమూరి వెంకటరెడ్డి వారి సతీమణి వాళ్ళ భార్య అన్నమాట ఏమని మాట్లాడుతుందో ఒకసారి వినిపిస్తా చూడండి.
పేరు హరిత.
ఎన్ని గంటలకు వచ్చారు పోలీసులు ఇక్కడికి?
మార్నింగ్ 7 to 8 మధ్యలో వచ్చారండి. ఒక 4 మెంబర్స్ అయితే పైకి వచ్చారు ఇంటికి. కింద ఎంతమంది ఉన్నారో తెలియదు. వచ్చేసి జస్ట్ ఇన్ఫార్మ్ చేయడానికి వచ్చామని చెప్పారు స్టార్టింగ్ అయితే. తర్వాత లేదు నోటీసులు ఇవ్వడానికి వచ్చామని చెప్పారు. మళ్ళీ తర్వాత లేదు విచారణకు తీసుకొని వెళ్తున్నామని చెప్పారు. వచ్చిన తర్వాత నా ఫోను ఆయన ఫోను 2 ఫోన్లు వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు. ఎవరికి ఇన్ఫార్మ్ చేసినా ఇష్యూ చేయొద్దు, ఎవరికి ఇన్ఫార్మ్ చేయొద్దు, అది మీకే మంచిది కాదు అన్నట్టు చెప్పారు. లాస్ట్కి కొంచెం సేపు వాదించిన తర్వాత లాస్ట్కి వెళ్ళిపోయేటప్పుడు ఒకటి నా ఫోన్ ఒకటి చేతికిచ్చేసి వెళ్ళారు. అండ్ ఆయన ఫోన్ తీసుకొని వెళ్ళారు. అది ఏ పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తున్నారు అని నేను అడిగితే తాడిపత్రి పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తున్నాము, అక్కడే తాలూకా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారని చెప్పారు.
ఎందుకు తీసుకెళ్తున్నాం, అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పేసి కారణాలు ఏమైనా చెప్పారా మీకు?
ఎక్స్లో పోస్ట్ పెట్టారు, ఒక సిఐ చనిపోయాడు కదా దాని గురించి ఒక 2 days back మీరు ఎక్స్లో పోస్ట్ పెట్టారు, దాని గురించి వచ్చాము, వేరే ఎవరో కంప్లైంట్ ఇచ్చారని చెప్పారు. అయితే దాని గురించి నోటీస్ కానీ మా చేతికైతే ఏమి ఇవ్వలేదు. నాకు ఈవెన్ ఫోన్లో కూడా ఏం చూపించలేదండి. నోటీస్ ఇదిగో ఇలా అని చెప్పేసి నాకు కూడా ఏం చూపించలేదు.
మీ పేరండి?
నా పేరు హరిత.
ఓకే,
ఎన్ని గంటలకు వచ్చారు పోలీసులు ఇక్కడికి?
ఆవిడ ఏం చెప్తుందంటే ఎందుకు అరెస్ట్ చేశారో మాకు చెప్పలేదు, మాకు ముందుగా నోటీసులు కూడా ఇవ్వలేదని చెప్పేసి అని ఆవిడ చెప్పే మాటలు రైట్, బాగానే ఉంది. అసలు కారణం ఏంటంటే ఒక గత 4 రోజుల కిందట 2-3 రోజులు అవుతుందేమో, ఈ పరకామణి కేసుకు సంబంధించి ఎస్ఐ సతీష్ కుమార్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన అనుమానాస్పద మృతిలో అనుమానాస్పద స్థితిలో చనిపోయినాడు ఆయన. ఆ సందర్భంలో ఆయన చనిపోయిన దాన్ని వక్రీకరిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఆత్మహత్య అని చెప్పేసి అని అందరికంటే ముందే వాళ్ళు తేల్చి చెప్పేశారు. ఇమీడియట్గా ఆత్మహత్య, ప్రభుత్వ వేధింపులు, భూమన కరుణాకర్ రెడ్డి ఏకంగా ఒక ప్రెస్ మీట్ పెట్టేసి ప్రభుత్వం వేధింపుల వల్ల ఆయన ట్రయల్లోంచి దూకి చనిపోయాడని చెప్పేసి అని డైరెక్ట్గా కళ్ళతో చూసినట్టే చెప్పేశాడు. దానికి సంబంధించి సేమ్ స్క్రిప్టు కారుమూరి వెంకటరెడ్డి కాస్త వెరైటీగా ఆత్మహత్య అని ఒక పక్క నుంచి వాళ్ళ వాదన అయితే, ఇంకొక పక్కన ప్రభుత్వం హత్య అని చెప్పేసి ఎలా చెప్పుద్ది అంటే బాడీని చూస్తే మనకు అర్థమైపోద్ది, ఆత్మహత్యకి హత్యకి తేడా తెలీదా?
ఒంటి నిండా గాయాలు కనబడుతున్నాయి, ముఖం నిండా గాయాలు కనబడుతున్నాయి, వెనకాతల బలమైన ఆయుధంతో నరికేరు అన్న వార్తలు కూడా బయటకు వచ్చినాయి. సరే, తర్వాత విచారణలో తేలింది హత్య అని చెప్పేసి క్లారిటీగా తేలింది. కుటుంబ సభ్యులు కూడా అదే చెప్పుకొచ్చారు. దాన్ని వీడు ప్రభుత్వమే చంపేశారు, అంటే ప్రభుత్వమే హత్య చేసింది, వీళ్ళే చంపేసి వీళ్ళే డ్రామాలు ఆడుతున్నారని చెప్పేసి డైరెక్ట్గా ఒక పెద్ద వీడియో రిలీజ్ చేసేసాడు. అది ఒకసారి వినిపిస్తే చూడండి.
హత్య మీరు చేయించకపోతే ఒక వ్యక్తి చనిపోగానే అది హత్య అని చెప్పి ఎలా మీరు డిసైడ్ చేశారు అంటే ఖచ్చితంగా ఇది ప్రభుత్వ హత్య.
అదిగో.
ఈ పరకామణికి సంబంధించిన దాంట్లో ఎవరైతే సతీష్ కుమార్ ఉన్నాడో సిఐ, ఆ సిఐ సతీష్ కుమార్ చనిపోవడానికి కారణం ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం వేధింపుల వల్ల అతను చనిపోయాడు. ఇది కూటమి ప్రభుత్వం చేయించినటువంటి హత్య. ఎంతమందిని ఇంకా హత్యలు చేయిస్తారు మీరు?
అదిగో.
మీరే హత్యలు చేయిస్తారు, మీరే కల్తీ మద్యాలు తయారు చేస్తారు, మళ్ళీ తీసుకెళ్లి ఉల్టా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద అంటగడతారు. ఏం బతుకులు మీవి? ఏది చేసినా నిజంగా చెప్పుకునేటటువంటి ఇది కూడా మీకు లేదు. ఆయన నిజాలు బయటపడతాయని చంపేశారు. నిజాలు ఆల్రెడీ బయటికి చెప్పున్నాడు కాబట్టి లేదు లేదు మేము చెప్పినట్టు చెప్పాలి, ఆ నిజాలు చెప్పడానికి వీలు లేదు అని చెప్పి ఆయన మీద ఒత్తిడి తెచ్చారు మీరు అందరూ కలిసి. ఈ ఖచ్చితంగా వీళ్ళందరూ ఉసురు కొట్టుకొని పోతారు, మీరు ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఎంతమందిని చంపుతారు ఇలా మీరు? తప్పుడు గంజాయి కేసులు పెడతారు, ఇష్టం వచ్చినట్టుగా మహిళల అక్రమ రవాణా కేసులు పెడతారు.
అదిగో డైరెక్ట్గా వీళ్ళ నాయకులు వీళ్ళ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలోనే గట్టా ఆత్మహత్య అని చెప్పేసి ఒకటో, భూమన కరుణాకర్ రెడ్డి ఏకంగా డైరెక్ట్గా ఏదో దగ్గరుండి చూసినట్టు, తోసేసినట్టు, లేదంటే దూకేసినట్టు ఆత్మహత్య అని చెప్పేసి చిత్రీకరించడం. ఈడైతే డైరెక్ట్గా ఇంకా ప్రభుత్వమే చంపేసింది, మీరే చంపేశారని చెప్పేసి ఓపెన్గా స్టేట్మెంట్లు ఇచ్చేశారు. కేసు విచారణలో భాగంగా ఖచ్చితంగా నోటీసులు ఇచ్చి తీసుకెళ్తారు, తీసుకెళ్ళకుండా ఏమి ఉండరు. నువ్వు లేఖితనంగా లేఖగా నీ దగ్గర ఆధారాలు ఏమీ లేకుండా గాలి మాటలు మాట్లాడితే ఊరుకుంటారండి? అసాధ్యమయ్యే పనేనా? అంటే ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారా? ఈ సందర్భంలోనే కాదు, అంటే ఈ ఒక్క పరకామణి కేసులో కీలక వ్యక్తి సతీష్ కుమార్ గారి మృతి పట్లే కాదు, ఎక్కడ ఏది జరిగినా సరే వీడు అడ్డగోలుగా మాట్లాడుతూ ఉంటాడు, మనిషిగా ప్రవర్తించడు, పశువులా మాట్లాడుతూ ఉంటాడు, ఇంట్లో చిన్నపిల్లల్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటాడు, ఆడవాళ్ళని ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటాడు. మరి మీ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు కదా, అవి మీ భార్య గారు చక్కగా మాట్లాడుతున్నారు, చక్కగా మా ఆయన సుధపోస అమాయకుడు ఏమీ తెలియదని చెప్పి మాట్లాడుతున్నారు. కనీసం మీరన్నా చెప్పుకోవాల్సింది. ఎవరు అలా మాట్లాడుకుంటారా మీడియాలోని గట్రా డిబేట్లో గట్రా కూర్చొని? ఎద్దులాగా ఎదిగేవు, నీ ఇంట్లో కూడా మహిళలు ఉన్నాం మేము, చాలా నీచ నీచంగా మాట్లాడుతున్నారా, కాస్త తగ్గించుకోరని చెప్పేసి ఏ రోజు చెప్పే ప్రయత్నం చేయలేదా? అరెస్ట్ అవ్వగానే జోగి రమేష్ అయినా ఇంకొకరైనా ఇంకొకరైనా ఇలా మాట్లాడేటప్పుడు కనిపించరు, కానీ వీళ్ళు అరెస్ట్ అవ్వగానే మీకు తీసుకొచ్చేస్తారండి, మా ఆయన సుధపోస అని చెప్పేసి అని మాట్లాడిపించేస్తారు. వాళ్ళు మాట్లాడమనగానే వీళ్ళు మాట్లాడేస్తారు. ఆడు మాట్లాడే మాటలు లేఖతనంగా ఉంటాయి. మొన్న ఎప్పుడో ఒక వీడియో రిలీజ్ చేసుకొచ్చారు, చంద్రబాబు నాయుడు గారిని పెద్దిరెడ్డి గారు కొట్టారంట, అది నిజమేనంట అని చెప్పేసి ఆడి ఫ్రస్ట్రేషన్ ఎలా ఉంటుందంటే ఆడి బీపీ వచ్చి పోతాడేమో అన్న సందేహాలు కలుగుతాయి ఒక్కొక్క సందర్భంలో. ఆడు మాట్లాడే మాటలు వింటూ ఉంటే మీడియాలో ఊగిపోతూ ఉంటాడు, రెచ్చిపోతూ ఉంటాడు. ఎందుకురా అంతలా రెచ్చిపోతున్నావు, నార్మల్గా మాట్లాడొచ్చు కదా అంటే ఏంటి ఆడి పెద్ద పెద్ద కేకలు వేస్తూ ఉంటాడు ఆడు.
సో ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు అంటే ఆధారాలు లేకుండా డైరెక్ట్గా ప్రభుత్వం పైన మనం ఎంత పెద్ద ఆరోపణ చేసినప్పుడు ఖచ్చితంగా మన దగ్గర దానికి సంబంధించిన ఆధారాలు ఉండాలా వద్దా? ఒక పక్కన సతీష్ కుమార్ గారికి సంబంధించిన కుటుంబ సభ్యులు, చిన్నాన్న పెదనాన్న పిల్లలు, అన్నదమ్ములు, వాళ్ళు డైరెక్ట్గా మీడియా ముఖంగా దీని వెనకాతల భూమన కరుణాకర్ రెడ్డి హస్తం ఉందని చెప్పేసి మాకు అనుమానాలు ఉన్నాయని చెప్పేసి అని డైరెక్ట్గా మీడియాతో బహిరంగంగా విమర్శలు చేస్తూ ఉంటే ఈడు వచ్చి దాన్ని ఉల్టాగా ప్రభుత్వం మీదకి తోసేసి మీరే హత్య చేయించి మీరే డ్రామాలు ఆడతారని చెప్పేసి ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చేసి మీడియా డిబేట్లలో కూర్చొని ప్రతి సందర్భంలోనూ కూడా దాన్ని వక్రీకరిస్తూ మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకుంటారా? గతంలో కూడా అలాగే చేశారు. వివేకానందరెడ్డి గారి హత్య ఏదైతే ఉందో ఆ సందర్భంలోనూ కూడా సేమ్ అలాగే చేసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టారు, మాట్లాడించేశారు. సాక్షిలో పెద్ద వార్త రాసేశారు. తీరా చూసిన తర్వాత ఆ హత్య వెనకతలు ఎవరున్నారా అంటే సొంత కుటుంబ సభ్యులే, అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి ఇవాళకి బెయిల్ పైన బయట ఉన్నారు వాళ్ళు. మీరు చేసే విష ప్రచారాలన్నీ కూడా ఇలా ఉంటాయన్నమాట. తాడు బంగారం లేకుండా ఏది పడితే అది మాట్లాడుకుంటా, మళ్ళీ మా మీద ఎవరైనా ఏదైనా కేసులు పెడితే మళ్ళీ ఏడు చేస్తే మళ్ళీ ముందు మనకు తెలివి ఉండాలి. ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించుకోవాలి. స్క్రిప్ట్ పంపిస్తారు, ఉన్నది ఉన్నట్టుగా చదివేస్తాడు ఆడు. ఇంకెంత పెద్ద ఆరోపణ అయినా సరే ఆడు అలాగే మాట్లాడతాడు. ఆడు ఏదో ఆడేదో చూసినట్టుగానే మాట్లాడతాడు. మరి ఆరోపణ చేసినప్పుడు పోలీసు విచారణలో భాగంగా ఖచ్చితంగా ఈ కేసు ఇంకా విచారణ దశలోనే ఉంది కాబట్టి మరి నీ దగ్గర ఉన్న ఆధారాలు కూడా పోలీసు వారికి ఇవ్వాలి కదా. ఇప్పుడు ఎవరైతే మీ భర్తను అరెస్ట్ చేశారని చెప్పేసి బయటకు వచ్చి మాట్లాడుతున్నారో, కారుమూరి వెంకటరెడ్డి గారి భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడకి చెప్పదలుచుకున్నాం, కేసు విచారణ దశలో ఉంది కాబట్టి మీ ఆయన ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు కాబట్టి దానికి సంబంధించి మీ ఆయన దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తారు కదండి. సాధారణంగా ఎక్కడైనా జరిగేది అది. సాధారణంగా నోటీసులు ఇచ్చామనుకోండి, మళ్ళీ మీడియాకి ఎక్కేసి నాకు నోటీస్ ఇచ్చారు, నా పైన కేసు పెట్టారు, మమ్మల్ని అరెస్ట్ చేయలేరు, మమ్మల్ని ఎవడో ఆపలేడు, మేము పెద్ద తోపుతురం కానని చెప్పేసి అని సోషల్ మీడియా ఎలివేషన్లు ఇస్తూ ఉంటాడు. మళ్ళీ లాస్ట్ టైం అలాగే చేస్తారు. లాస్ట్ టైమే వేయాల్సింది అసలు. లాస్ట్ టైము కర్నూలు బస్సు ప్రమాదం జరిగినప్పుడు అక్కడ చనిపోయిన వ్యక్తుల పట్ల, ఆ కుటుంబాల పట్ల కనీస సానుభూతి లేకుండా వాళ్ళ చావులను కూడా రాజకీయంగా వాడుకొని ప్రభుత్వం పైన కావాలని ప్రభుత్వమే చేసిందని చెప్పేసి ఆరోపణలు చేసినప్పుడు నోటీసులు ఇచ్చారు. అప్పుడే తప్పని చేశారు. డైరెక్ట్గా అప్పుడే ఎత్తేసి ఉంటే, కేసు పెట్టి లోపలేసి ఉంటే నీ దగ్గర ఏం ఆధారాలు పట్టురారా బాబు అని చెప్పేసి అని ఇవాళ ఇలాంటి స్టేట్మెంట్లు ఇచ్చేవాడు కాదు. అప్పుడు వదిలేశారు కాబట్టి పర్వాలేదులే, మనం ఎన్ని మాట్లాడినా కానీ మన జోలికి రావట్లేదు, మనం సేఫు, మనల్ని ఎవడు ఏమీ చేయలేడు ఇంకా అని అడ్డగోలుగా మాట్లాడితే ఇవాళ అలాగే ఉంటుంది. ఇవాళ బాధపడే ఉపయోగం ఏముంది? ఏమొద్దు, ఏమీ కాదు. మహా అయితే రిమాండ్ వేస్తారేమో, ఒకవేళ రిమాండ్ అయితే 14 రోజులు, 20 రోజులు, లేదంటే ఒక నెల ఉండొచ్చేమో మహా అయితే కనుక.
అదృష్టం బాగుంటే బెయిల్ మీద బయటికి రావచ్చు, లేకపోతే ఒక నెల 2 నెలలు టైం పట్టుద్ది. ఖచ్చితంగా బెయిల్ మీద అయితే బయటకు వస్తాడు, రాకుండా అయితే ఉండడు. ఈసారి మనిషిలా మాట్లాడతాడు, మార్పు వచ్చింది, మంచిదే, మార్పు మంచిదే. ఈసారి కాస్త ఆచితూచి మాట్లాడతాడు. ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎంత మేరకు మాట్లాడాలి, ఎంత మేరకు మాట్లాడితే బాగుంటుంది అనేది కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడతాడు. మీరేమీ ఫీల్ అయిపోయి అరెస్ట్ చేశారని చెప్పేసానో లేకపోతే అన్యాయంగానో ఇంకొకటనో ఇలాంటి పెద్ద పెద్ద డైలాగులు వాడొద్దండి. మీ భర్త అంతకంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. అలా మాట్లాడాడు కాబట్టి ఇవాళ ఇక్కడి వరకు తెచ్చుకున్నాడు. సాధారణంగా అందరూ మాట్లాడతారు, కానీ మీ ఆయన కొద్దిగా ఎక్కువగా మాట్లాడతాడు, అంతే తేడా. ఇది కాస్త మీ భర్తకి తగ్గించుకోమని చెప్పండి.